సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు మేడ్చల్ శ్రీ వాసవి మాత అమ్మవారి టెంపుల్ కు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్ పర్సన్ కల్వ సుజాత గుప్తా.
మా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ కంటెస్టెంట్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను. ప్రతి ఒక్కళ్ళతో ఇక్కడ అవసరం ఉన్న చోట అవసరం ఉన్న అధికారులతోని, పార్టీ సభ్యులతోని, ప్రభుత్వంతోని నేను మాట్లాడి తప్పకుండా ఆ స్థలాన్ని మీరు చూసుకుంటే దానికి ప్రొసీడింగ్స్ అన్నిటికీ కూడా నేను ఫాలో అప్ చేస్తాను. మీరు నన్ను అవసరం ఉన్న చోట తప్పకుండా ఇలాంటి అవసరం ఎక్కడున్నా కూడా నన్ను మీరు అడగండి. తప్పకుండా నా శక్తి మేరకు ఎంత అవసరమైతే అంతవరకు తప్పకుండా ప్రయత్నం చేసి దేవాలయ నిర్మాణం కోసం. ఇంకోటి చెప్తున్నా, మీరు ఇందాకనే అన్నారు అక్కడ కొబ్బరికాయ కొట్టండి కార్తీక మాసం అన్నారు. నాకు అది కాదు, శంకుస్థాపన కాదు, దేవాలయ నిర్మాణం అవ్వాలి వచ్చే సంవత్సరం కార్తీక మాసం వరకు. కాబట్టి ఆ సంకల్పం తీసుకొని మీరు ముందుకెళ్ళండి, తప్పకుండా నా సహకారం ఉంటది. అలాగే బస్సుల నిర్వహణలో మరి శ్రవణ్ గారు కూడా చూస్తున్నారు. మీరు మీరు ఒకవేళ మీరే కావాలనుకుంటే మీరు కూడా డైరెక్ట్ అప్రోచ్ అవ్వచ్చు. నవీన్ కి నంబర్ ఇచ్చేస్తే నవీన్ కూడా చూసుకుంటాడు. మీకు బస్సు బుక్ చేసేసి మీకు కాంటాక్ట్స్ అన్ని వాళ్ళకి ఇచ్చేస్తాము. వాళ్ళే మీకు డ్రైవరు, వాళ్ళు మీకు కోఆర్డినేట్ చేస్తారు, మీరు అది ఫాలో అప్ అవ్వచ్చు.